Welcome to MANA T V news. జిల్లాలో ఉల్లి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర క్వింటానికి మూడు వేల రూపాయలు కల్పించి ఉల్లి రైతులను ఆదుకోవాలని కోరుతూ సోమవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మండల కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీగా చేపట్టి అనంతరం సర్కిల్ నందు ఉల్లి రైతులు ఉరితాళ్లను గొంతులోకి వేసుకొని నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీ రైతు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పి రామచంద్రయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో ఖరీఫ్ సీజన్లో ముందస్తు వర్షాలలో పదహారు వేల ఐదు వందల యాభై ఏడు హెక్టార్లలో ఉల్లి పంటను సాగు చేయడం జరిగిందని, పంట చేతికొచ్చేసరికి కనీసం మద్దతు ధర లేకపోవడం దుర్మార్గమని ఆయన తెలిపారు. ఉల్లి పంటను కర్నూలు మార్కెట్కు తీసుకురాగా కొనుగోలు చేసేందుకు వచ్చిన వ్యాపారులు ఉల్లిని చూసి క్వింటాళ్లకు రెండు వందలు కూడా కొనకపోవడంతో రైతులు మార్కెట్లోనే పంటను వదిలి వెళ్లిపోవాల్సిన దుస్థితి నెలకొందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు కేసీ జబ్బార్, మాలిక్, శాంతప్ప, దాదావలి, బజారి, మద్దిలేటి శ్రీరాములు, గిడ్డయ్య, కారన్న, ఇస్మాయిల్, తిమ్మాగురుడు, ఆంజనేయ, షరీఫ్, విజయేంద్ర, నాగేంద్ర, ఇస్మాయిల్, కాజా మల్లికార్జున్ గౌడ్, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉల్లి పండించిన రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో క్వింటాల్కు మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి అన్ని మండల కార్యాలయాల ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది, ధర్నా కార్యక్రమం. అంతేకాదు, ఈరోజు మరి దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కిసాన్ సభ రైతు సంఘం ఆధ్వర్యంలో కిసాన్ డిమాండ్స్ డే కూడా జరుగుతుంది. మరి ఈరోజు ఇది ఎందుకు డిమాండ్స్ అని అంటే మనమే గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఈరోజు ఉల్లి రైతులు వాళ్ళు కనీసం పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రావడం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కనీసము వాళ్ళకి ఎకరాకి కనీసం మరి వాళ్ళు పెట్టిన పెట్టుబడికి వచ్చేదానికైనా ఆలోచన చేయకుండా చంద్రబాబు నాయుడు మరి ఆయన ముఖ్యమంత్రి, ఆయన వెంటనే కేవలము క్వింటాల్ పన్నెండు వందల రూపాయలు తీసుకోవాలని చెప్పి మార్కెట్ ద్వారా ఆయన చెప్పడం జరిగింది. పన్నెండు వందలకు మేము తీసుకుంటామని ప్రభుత్వం దిగింది. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఈరోజు మరి విపరీతంగా ఫర్టిలైజర్ ధరలు పెరిగినాయి, తర్వాత పురుగు మందుల ధరలు పెరిగినాయి, కూలీల ధరలు కూలీలు విపరీతంగా ధరలు పెరిగిపోయినాయి. ఇవన్నీ చూసినప్పుడు మరి కనీస మద్దతు ధర పెంచాల్సిన అవసరం ఉంది. ఈయన అదేవిధంగా రాష్ట్రంలో ఉండే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఆయన కూడా కింద క్షేత్రస్థాయిలో ఏం పరిశీలన చేయడం లేదు. మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు ఉల్లి ఈ ఉల్లికి సంబంధించి క్వింటాలకి మూడు వేల రూపాయలకి తక్కువ ఇస్తే ఏమాత్రం కూడా రైతుకు ఉపయోగపడదు. తక్షణం ప్రభుత్వం స్పందించి మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. దాంతోపాటు ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఈ పది సంవత్సరాల్లో మూడు లక్షల యాభై వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అందుకే ఈ ఆత్మహత్యలు నివారించాలంటే డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు పరచాల. స్వామినాథన్ కమిషన్ ఏం చెప్పింది? రైతులు ఆత్మహత్యలు నివారించాలంటే రైతులకు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని అమలు పరుస్తామన్నారు. అదేవిధంగా రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇస్తామని, రైతులకి నెలకి పెన్షన్ మరి యాభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ఆల్ ఇండియా కిసాన్ సభ తరఫున ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా అధికారంలోకి వస్తే మేము అమలు పరుస్తామని చెప్పిన నరేంద్ర మోడీ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు పరిస్తే దేశంలో ఆర్థిక సంక్షోభం వస్తుందని చెప్పి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేశంలో ఇప్పటికీ నూటికి అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. ఇది చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా దేశ ప్రజలందరికీ కూడా అన్న వస్త్రాలు అందించే రంగం ఇది. ఇది వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి దీన్ని నిర్వీర్యం చేసి ఆ పద్ధతుల్లో నాశనం చేస్తే భవిష్యత్తులోన మరి తిండి గింజలు కూడా ఉండవు. గతంలోనే పిఎల్ ఫోర్ ఎయిటీ కింద అమెరికా నుంచి గోధుమ దిగుమతి చేసుకున్న చరిత్ర మనకుంది. భవిష్యత్తులో తిండి గింజలు కూడా దిగుమతి చేసుకునే పరిస్థితి ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. అందుకే ఆల్ ఇండియా కిసాన్ సభ మేము రైతు సంఘం తరఫున వ్యవసాయ రంగాన్ని సేవ్ అగ్రికల్చర్, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాలా, సేవ్ విలేజెస్, అదేవిధంగా గ్రామాలు కాపాడుకోవాలా, సేవ్ ఫార్మర్స్, రైతులు కాపాడుకోవాలనే డిమాండ్తో ముందుకు పోతున్నాము. తక్షణము ఇక్కడ మరి రాష్ట్రంలో మాత్రము ఎందుకంటే ఇది పెరిషబుల్, ఈ ఉల్లి అనేది నిలబడదు, అది ఉత్పత్తి చాలా రోజులు ఉండేదానికి లేదు. అందుకే ప్రభుత్వం తక్షణం స్పందించి వెంటనే క్వింటాలకు మూడు వేల రూపాయలు ఇచ్చి ఈ ఉల్లిని ఉల్లి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము ఈ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పి రామచంద్రయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు.